Hi viewers, good day to all of you. నా పేరు సుశీల అండి. మాది విజయవాడ. విజయవాడలో మాకు షాప్ ఉంది. ఓన్లీ ఆన్లైన్ స్టోరే కాదు, ఇది ఇక్కడ షాప్ ఉంది. ఎప్పటి నుంచో ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ఉందన్నమాట. మెయిన్ మాకు టైలరింగ్, మగ్గం, మిషన్ ఎంబ్రాయిడరీ, వాటితో పాటు YouTube channel plus saris and dress materials ఇవన్నీ కూడా ఉంటాయండి. మెయిన్ ఎక్కువ చాలా వరకు కూడా హ్యాండ్లూమ్ డిజైనింగ్ ఎక్కువ ఉంటుంది మా దగ్గర. బ్లౌజెస్ మీద డిజైనింగ్ కానీ, ఫ్యాబ్రిక్ పెయింటింగ్, డిజిటల్ ప్రింట్స్ కూడా కొన్ని మేము ఇప్పుడు స్టార్ట్ చేసాం అన్నమాట వేయించడం. సో ఈ సారీ వచ్చేసి ఈరోజు చూపించే సారీస్ అన్నీ కూడా ఇలాగ సిల్క్ కోటాలు. ఈ చీర ఇప్పుడు నేను కట్టుకున్నది వచ్చేసి ఈ సారీ చూపించాము. ఈ సారీ వచ్చేటప్పటికి ఇది అసలు చాలా వీడియోస్లో కట్టుకున్న చాలా బాగుంటుంది, మంచి సారీ, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. నాకు గంజి అది పెట్టాల్సిన అవసరం లేదు. అప్పుడు చాలామంది డిజైన్స్లో కొన్నారు, ఇప్పుడు డిజైన్స్ చేంజ్ అయినాయి. సో ఇప్పుడు ఇవన్నీ కూడా న్యూ ప్యాటర్న్స్ చూడండి. ఇది చూడండి, ఇట్లా జరీ గ్యాప్ బార్డర్. ఇప్పుడు మనకు మంగళగిరిలో కూడా గ్యాప్ బార్డర్ వచ్చి గ్యాప్ బార్డర్ మధ్య ప్రింట్ వస్తుంది కదా. సో ఈ అదంతా కూడా చక్కగా ప్రింట్, ఇందులో కూడా సెల్ఫ్ ప్రింట్ వచ్చింది. మీకు ఇది ఇంట్లోనే వాష్ చేసుకోవచ్చు, మీరు మిషన్ వాష్ అయినా చేయొచ్చండి. ఈ జరీ అనేది వీవింగ్లోనే ఉంది. ఇది మీకు వీవింగ్ అండి, వీవింగ్లో వచ్చింది చక్కగా. మంచి కలర్ కూడా డార్క్ కాపర్ కలర్ వచ్చింది, ఫ్యాన్సీ కలర్స్ ఇవన్నీ కూడా. ఇంకొకటి దీనిలో ఉన్న ఒక కొత్త విశేషం ఏంటి అంటే, ఇప్పుడు నేను కట్టుకున్న శారీకి వచ్చి సేమ్ కోటా బ్లౌజ్ వచ్చింది. కోటా బ్లౌజ్ పిగులుతుందా అని చాలామంది అన్నారు. నాదైతే అప్పటి నుంచి ఇప్పటికీ అలాగుంది. దగ్గర దగ్గర ఒక యాభై వాష్లన్నీ అయిపోయింది. దీనికి వచ్చి చక్కటి క్రేప్ మీద ఇచ్చారు, మంచి క్రేప్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇదిగో చూడండి, ఇది క్రేప్ బ్లౌజ్ చూసారా? ఇది బ్లౌజ్. ఫస్ట్ నేను మీకు బ్లౌజ్ చూపిస్తున్నా. ఇది అసలు మీకు పెగలను కూడా పెగలదు, ఇంకా డౌట్ లేదనమాట. అంటే దీనికన్నా కూడా ఇంకా డ్యూరబిలిటీ ఎక్కువగా ఉన్నటువంటి శారీ ఇది. అదిగో చూడండి, చక్కగా డిజైన్గా చాలా బాగుందన్నమాట శారీ. చూడండి, అది అంతా కూడా మన మంగళగిరి స్టైల్లో గ్యాప్ బార్డర్స్ ఇక్కడ ఎట్లా ఉన్నాయో సేమ్ అక్కడ కోటాలో కూడా అలాగే రెడీ అయినాయి అనమాట. అన్నాను కదా, వీటిల్లో రెండు డిజైన్స్ చూపిస్తున్నానండి. ఇప్పుడు చూపించిన డిజైన్స్లోనే సేమ్ ఇంకొక కలర్ అనమాట. సో అది స్వాన్స్ కదా చూపించింది, ఎలిఫెంట్ డిజైన్. ఇది కూడా ఎలిఫెంట్ డిజైన్ అండి. చూసారా, ఇక్కడ నెమలి ఎలిఫెంట్ ఉంది. ఇది వచ్చి డార్క్ రామా గ్రీన్. మీరు కొంచెం ఐరన్ చేయించుకోండి అమ్మ. ఈ సారీలు ఐరన్ చేయించుకుంటే చూసారు నాది ఎట్లా ఉందో సేమ్ ఇలాగే ఉంటుంది అనమాట.
అంటే వాష్ మీరు వాషింగ్ మిషన్లో వేస్తే కనుక కొంచెం అది బాగా రౌండ్లో ఎక్కువ తిప్పేస్తుంది కాబట్టి మీరు చక్కగా చేసుకుంటే బాగుంటుంది ఐరన్ చేసుకుంటే. దీనిలో కూడా సెల్ఫ్ ఉంది చూడండి, సెల్ఫ్ డిజైన్ ఉంది మధ్యలో, సెల్ఫ్ డిజైన్ ఉంది. ఇదిగోండి ఇది శారీ. దీనిలో మీకు బ్లౌజ్ వచ్చేటప్పటికి చెప్పాను కదా మీకు క్రేప్ బ్లౌజ్. ఇదిగోండి ఇది క్రేప్ బ్లౌజ్. ఇది చూడండి, ఇది గ్రే అండి, చక్కగా ఉంది గ్రే. గ్రేలోనే స్టీల్ గ్రే అనమాట. మన యూనిఫామ్స్ కలర్లోను లైట్ డార్క్ షేడ్లో ఉంది. మంచి గ్యాప్ బార్డర్ కూడా దీనికి బాగా కనిపిస్తుంది అనమాట. దీనికి కూడా బ్లౌజ్ మీకు క్రేప్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళుకు చక్కటి టాజిల్స్. ఈ టాజిల్స్ కూడా బాగున్నాయండి, కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట మనకి. ఇదిగో సారీ, సారీ ఇది కూడా ఎలిఫెంట్ డిజైను, చాలా మంచి కలర్ అండి. మెహందీ ఎండిపోతే వచ్చే కలర్ లాంటిది అనమాట. దీన్ని అందరు చాలామంది మెహందీ గ్రీన్ అంటారు, కానీ మంచి ఆ గ్రీన్ కలర్ కాదు ఇది, మంచి ఈ కలర్లో ఉంది చూడండి. ఇదిగో చాలా బాగుందన్నమాట కలరు. ఈ గాబ నెమళ్ళు, ఎలిఫెంట్లు, ఫ్లవర్స్ ఉన్నాయి. ఈ బార్డర్ కూడా జరీ కూడా వీవింగ్లో అండి, మరీ పిచ్చి మెరుపు కాకుండా అందులోనే కలిసిపోయి ఉందన్నమాట డిజైనర్గా. ఇది వచ్చేటప్పటికి డిజైన్ మారిందండి, జింక వచ్చింది, స్వాన్స్ ఉన్నాయి, చక్కగా చెట్లు, పూలు, తామరలు. ఇదిగోండి ఇక్కడ చూస్తే మీకు డిజైన్ అర్థమవుతుంది. ఈ శారీ ఇది మంచి గ్రీన్ అండి. దీనిలో మీకు బ్లౌజ్ చూడండి, ఇదిగోండి బ్లౌజ్. బ్లౌజ్ డిజైన్ కూడా చాలా బాగుంది. క్రేప్ బ్లౌజ్ అని చెప్పాను, ప్రతి ఒక్కదానికి క్రేప్ బ్లౌజ్ అండి. ఇదిగోండి క్రేప్ బ్లౌజ్. ఈ శారీస్ చాలామంది అప్పుడు చాలామంది తీసుకున్నారు. మళ్ళీ డిజైన్ మార్పులో కొంచెం గ్యాప్ బార్డర్స్ ఇలా మన మంగళగిరి శారీస్ వాళ్ళకి ఫొటోస్ పంపినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఇట్లాగే మనకి ఎట్లా వీలో గ్యాప్ బార్డర్లో తయారు చేసి ఇచ్చారనమాట. ఇట్లా ఉందండి శారీ ఇది.
ఇది చూడండి, ఇది గచ్చకాయ కలర్ అండి, గచ్చకాయ కలర్లో వచ్చింది. ఇది పళ్ళు. దీనికి కూడా బ్లౌజ్ చెప్పాను కదా, మంచి క్రేప్ బ్లౌజ్ ఇచ్చారు. క్రేప్ కూడా చాలా మంచి క్రేప్ అది. ఇదే అండి సారీ. సెల్ఫ్ ప్రింట్ కూడా వచ్చింది దీనిలో సారీలో. ఇది చూడండి, ఇది లైట్ వైన్ కలర్లో లైట్ కలర్ అండి. మా ఇన్స్టా పేజ్ ఉందండి, సుశీల ఫ్యాషన్ అని. ఇన్స్టా పేజ్ని కూడా మీరు లైక్ చేయండి, దానిలో కూడా అన్నీ వస్తూ ఉంటాయన్నమాట మీకు. ఇదిగోండి సారీ ఇట్లా ఉందండి సారీ. ఇది ఇది వచ్చి మనకి బ్రౌన్ షేడ్ లాగా ఉంది, బ్రౌన్ కూడా కాదు, ఒకలాంటి ఇంగ్లీష్ కలర్స్ అండి. ఇది వచ్చి పళ్ళు అన్నమాట. ఇది ఇదిగోండి పళ్ళు. ఇది మీకు బ్లౌజ్ చూసారు ఎంత బాగుందో బ్లౌజ్. అసలు క్లాత్ చాలా స్మూత్గా మన ప్యూర్ క్రేప్ బ్లౌజెస్ ఎలా ఉంటాయో అలా ఉందండి. ఇట్లా వచ్చిందండి సారీ. సో వీటితో పాటు కొన్ని కాటన్ సారీస్ చూపిస్తాను. నేను కట్టుకున్న ఈ సారీస్ ఇది ఆల్రెడీ మీకు ఓపెన్ చేసి చూపించక్కర్లేదేమో. ఇక్కడ వచ్చేటప్పటికి ఇట్లా మీకు చక్కగా చిన్న చిన్న మిర్రర్స్ ఉన్నాయి. దీనిలో ఈ టూ కలర్స్ ఉన్నాయండి. కొంతమంది మీరు కట్టుకున్న శారీ లాంటివి ఉన్నాయని అడుగుతారేమో, అందుకే చెప్తున్నాను. ఇవి చాలా శారీస్ అమ్మామండి, హండ్రెడ్స్లోనే అమ్మాము శారీస్. ఈ ఈ ప్యాటర్న్ ఈ ప్యాటర్న్ బాగా క్లిక్ అయిందనమాట. ఇలాగా దీనికి పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది సేమ్ ఇలాగా. ఈ టూ సారీస్ ఈ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళులో రెండు పెద్ద పీ పీకాకులు ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి మీకు మంచి వైన్ కలర్ లాంటిది కూడా కాదు, మంచి ఇంగ్లీష్ కలర్. కొన్ని హ్యాండ్లూమ్ సారీస్ చూపిస్తున్నాను, ఇంకా ఉన్నాయి. ఇప్పుడు ఇది ఏంటంటే ఇది ఇక్కడ పోచంపల్లి స్టైల్లో బార్డర్లో పెట్టి చేయించాం అనమాట. పైన వచ్చి చిన్న బార్డర్ వస్తుంది, ఇక్కడ వచ్చి గోల్డ్ బుట్ట సిల్వర్ బుట్ట వచ్చింది మీకు. దీని పళ్ళు చూడండి, ఇది పళ్ళు అండి. చక్కగా చాలామంది అడిగారు లైట్ వెయిట్లో, ఇవన్నీ వెంకటగిరి సారీస్ అండి. మీకు లైట్ వెయిట్లో ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట సారీస్.
దీనిలో మోస్ట్లీ బ్లౌజ్ ఉండ ఉండకపోవచ్చు, నేను ఒకసారి చెక్ చేసి చెప్తానండి మీకు బ్లౌజ్ ఉందా లేదా అనేది. ఇది ఒక కలర్, ఇది నావీ బ్లూ, నావీ బ్లూకి ఇలా ఇచ్చారనమాట. ఇది వచ్చేటప్పటికి డార్క్ మజంతా, డార్క్ మజంతాకి ఈ కలర్ వచ్చారు. ఇది చూడండి, ఇది మంచి గ్రీన్ అండి. ఈ గ్రీన్కి బార్డర్స్ అన్నీ కూడా సేమ్గానే ఆల్మోస్ట్ ఇక్కడ కలర్స్ సేమ్ ఉన్నాయి. ఈ కలర్స్ మారినాయి అండి, ఈ కలర్స్ మారినాయి. ఇది వైలెట్ షేడ్ అండి, చూడండి ఇక్కడ పెట్టారు, మంచి వైలెట్ షేడ్ అనమాట. సో చూసారు కదా, ఇవన్నీ కూడా ఇప్పటివరకు చూసారు కదా. వీటిల్లో మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పంపించండి, స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి పంపించండి, మెసేజ్ చేయండి. వీలైన వాళ్ళు స్టోర్కి కూడా తప్పకుండా రండి. Suseela Fashion Point is the destination point of your fashion dreams. Okay.